హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. యాక్చువల్గా ఈరోజు నేను టాపిక్ వచ్చేసి నాలాగా మీరు సఫర్ అవ్వకూడదు అని చెప్పేసి మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే వచ్చాను. ఏంటంటే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో నేను దాదాపు అన్ని మూవీస్కి సంబంధించిన, హీరో హీరోయిన్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. పర్లేదు, సబ్స్క్రైబర్స్ ఒక త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు వచ్చారు. తర్వాత ఏంటంటే అనుకున్నాను ఇవన్నీ చేసే బదులు నా ఓన్గా ఏదైనా ఒక కంటెంట్ తీసుకొని స్టార్ట్ చేద్దామని కుకింగ్ వీడియో స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను. తర్వాత అంటే నేను చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ చేశాను. డిలీట్ చేయడం వల్ల ఇప్పుడు నేను ఏ వీడియోస్ అయితే పెడుతున్నానో వాడికి వాటికి అసలు వ్యూస్ రావడమే తగ్గిపోయాయి. టెన్ ఫిఫ్టీన్ అట్లా అక్కడి వరకే వస్తున్నాయి అన్నమాట. సబ్స్క్రైబర్స్ ఏమో త్రీ థౌజండ్ ఉన్నారు, బట్ వ్యూస్ ఏమో టెన్ ఫిఫ్టీన్ అలా వస్తున్నాయి. అందుకే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీరు ఎవరు ఫేస్ చేయవద్దని చెప్పి నేను అందరితో షేర్ చేసుకోవడానికి వచ్చాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇలా ఇలా ఒక త్రీ ఫోర్ ఛానల్స్ క్రియేట్ చేయడము, వ్యూస్ రావట్లేదని వీడియోస్ డిలీట్ చేయడము, ఇదే కంటిన్యూ చేస్తూ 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 వచ్చాను. తర్వాత అనుభవం అయింది, వీడియోస్ ఏదైనా సరే పెట్టి వదిలేయాలంతే, తర్వాత దానికదే క్లిక్ అయ్యి వ్యూస్ రావడం స్టార్ట్ అవుతాయి. నేనేంటంటే వ్యూస్ రావట్లేదు కదా అని చెప్పేసి వీడియో డిలీట్ చేయడం అట్లా నా మిస్టేక్ అనమాట. కంపల్సరీ మీరు ఏ వీడియో అయితే చేస్తున్నారో, అంటే కుకింగ్ వీడియో అయిందనుకోండి, కుకింగ్ వీడియోకి ట్యాగ్స్ ఇవ్వండి, కుకింగ్ అని కింద హ్యాష్ ట్యాగ్స్ కంపల్సరీ షార్ట్స్లో ట్యాగ్స్ ఇవ్వండి కంపల్సరీ, సబ్స్క్రైబ్, ట్రెండింగ్ ఇట్లా యూవైటీ షార్ట్స్ షార్ట్స్ ఇట్లా హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వడం వల్ల చూసే వాళ్ళకి ఎవరైనా ఏదైనా సెట్ చేస్తే ఆటోమేటిక్గా క్లిక్ అయిపోతుంది. ఎవరైనా కుకింగ్ వీడియోస్ చేసి సెట్ చేశారనుకో, మీరే హ్యాష్ ట్యాగ్ ఇచ్చారనుకో, అది ఆటోమేటిక్గా క్లిక్ అయిపోతుంది అన్నమాట. ఆ వీడియోనే వచ్చేస్తుంది, సెట్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఆ వీడియో వచ్చేస్తుంది. సో అది నేను చేసిన మిస్టేక్స్ మీరు ఎవరు చేయకుండా పెట్టిన వీడియోస్ని అలాగే పెట్టి డిలీట్ చేయకుండా కంపల్సరీ వ్యూస్ కోసం వెయిట్ చేయండి, సరేనా? ఈరోజు కాకపోయినా రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఇప్పుడు కాకపోతే సంవత్సరం, అప్పటికైనా ఛానల్ క్లిక్ అవుతుంది, సరేనా? తొందరపడి నిర్ణయాలు తీసుకొని నాలాగా వీడియోస్ అన్నీ డిలీట్ చేసి బాధపడుతూ కన్నీళ్ళు వృధా చేసుకోకండి, సరేనా? ఇదన్నమాట. యాక్చువల్గా నేను ఒక బిగ్ బాస్ కంటెంట్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి అది ఎలా రీచ్ అవుతుందో, ఎలాంటి వ్యూస్ వస్తాయో, అసలు వ్యూస్ వస్తాయో లేదో, క్లిక్ అవుతుందో లేదో. ప్లీజ్ అండి, ఎవరైనా సరే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? Please, thank you.